V nine NEWSకు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విద్యకు, వైద్య రంగానికి వేల కోట్లు ఖర్చు చేసిన బలుహు బలహీన వర్గాలకు వైద్యం అందకపోవడం చాలా బాధాకరం. ఈరోజు ఓల్డ్ టౌన్లో ఉన్న గోషా ఆస్పత్రిలో వైద్యుల నిర్లక్ష్యం కారణంగా బిడ్డ చనిపోవడం చాలా
లేదంటే వాళ్ళు మాకు ఏదో ఒకటి సమాధానం చెప్పాలి. ఎందుకు అలాగే జరిగింది మా మనవడికి? ఇవాళ మా మనవడికి రేపు పొద్దున్న ఇంకొకరికి కూడా జరుగుతుంది.
మా కారణం తెలియాలి.
బాధాకరం.
మాకు కారణం తెలియాలండి. కారణం తెలిసి మాకు చెప్పి వాళ్ళు వచ్చి మాకు కనబడి మాకు కారణం చెప్పాలా? మాకు మా లేదంటే మా మనవడినైనా తెచ్చి ఇవ్వాలండి మాకు.
పేరు శరత్ కుమార్. నేను పంతొమ్మిదో తారీఖు లక్షవారం మా మిస్సెస్ని ఇక్కడ జాయిన్ చేసామండి డెలివరీ కోసం అని.
ఎక్కడండి? ఇక్కడంటే ఎక్కడ?
గోశాల హాస్పిటల్, విశాఖపట్నం విక్టోరియా హాస్పిటల్లో మేము జా అడ్మిట్ చేసామండి.
విశాఖపట్నం.
అడ్మిట్ చేసిన తర్వాత లక్షవారం తర్వాత శుక్రవారం కూడా, అంటే పంతొమ్మిదో తారీఖు ఇరవై తారీఖు కూడా ఫ్రీ డెలివరీ అవుతుంది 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 అని చెప్పి కొంచెం టైం అయితే గడిపారు. ఇరవై ఒకటో తారీఖు శనివారం ఉదయం ఆరు గంటలకి ఆపరేషన్ చేసి ఆరు ఇరవై మూడుకి పుట్టిందని చెప్పారండి. బాబు పుట్టాడు. ఆరు ఇరవై మూడుకి చిల్డ్రన్ వార్డులో పెట్టాలి, ఆక్సిజన్ కొంచెం ఎక్కువగా తీసుకుంటుంది అని చెప్పారు. చిల్డ్రన్ వార్డులో పెట్టిన తర్వాత పట్టుకెళ్ళి అడ్మిట్ చేశారు. అడ్మిషన్ తీసుకున్నారు. అడ్మిషన్ చేసిన తర్వాత ఆక్సిజన్ కోసమని చిన్న ఆక్సిజన్ బెడ్ మీద పెట్టారండి. బాగానే ఉంది, తగ్గుతుంది, చూస్తుంది అనేసి చెప్పి ఇన్ని రోజులు కూడా ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు దాకా గడిపారండి. నిన్న ఇరవై ఆరో తారీఖు కూడా ఉదయం పగలు ఒంటి గంట టైంకి కౌన్సిలింగ్ పిలిచారండి. కౌన్సిలింగ్ పిలిస్తే అక్కడ ఒక మేడం ఉన్నారు, డాక్టర్. మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ వెళ్ళిన తర్వాత నేను అడిగాను, ఇదేంటి మేడం ఎలాగుంది కండిషను, ఈ రోజుకి ఆరు రోజులు గడిచిపోయింది, అదే బెడ్ మీద ఉంచుతున్నారు, అదే పొజిషన్లో ఉన్నాడు బాబు, ఏమాత్రం కూడా బెటర్మెంట్ కనిపించట్లేదు, ఏం చేస్తారండి, మేమైనా బయటికి వెళ్ళి చూపించుకోవాలా, లేదంటే ఎక్కడైనా ఎక్విప్మెంట్ ఏమైనా ప్రాబ్లం ఉందా, మాకు చెప్పేసేయండి పర్వాలేదు అని చెప్పేసి అడిగానండి. లేదు బాబు, రెండు రోజులు చూస్తాము, మెడిసిన్ కూడా మార్చాము, ఆ తర్వాత మెడిసిన్ మార్చి అది బెటర్మెంట్ లేకపోతే అది కూడా పెద్ద ఆక్సిజన్ పెట్టే బెడ్ మీద ఖాళీ అయిన తర్వాత పెడతా ఉన్నారండి. ఖాళీ లేదని దాని ఉద్దేశం, ఖాళీ అయిన తర్వాత మారుస్తూ ఉన్నారు. అది కూడా మార్చలేదు. నైట్ అంతా కూడా డాక్టర్స్ ఎవరు లేరు. నైట్ అంతా డాక్టర్స్ లేరు. ఆల్రెడీ ప్రవీణ తర్వాత గౌతమి అనే డాక్టర్స్ ఇద్దరు ఉండాలి. ఇద్దరు డ్యూటీ డాక్టర్స్ కూడా లేరు. ఉన్నది ఆల్రెడీ జస్ట్ ఒక ఇద్దరు నర్సులు మాత్రమే ఉన్నారు. ఒక పాలు పట్టే వాళ్ళని మిగతా ఏదో చూసేవాళ్ళు మాత్రమే ఉన్నారు అక్కడ. ఆ చూసేవాళ్ళు ఉన్నారు కానీ మిగతా అసలు ఏ డాక్టర్ లేదు. కండిషన్ సీరియస్ అయినా సరే పట్టించుకునే వాళ్ళు లేరు. ఉన్న పిల్లలు మాత్రం అక్కడ చాలా సంఖ్య ఎక్కువ, ముప్పై మంది. తీసుకెళ్ళిన అర్ధరాత్రి ఫోన్ చేశారండి. ఫోన్ చేసి ఐదు నిమిషాలు తక్కువ ఒంటి గంట టైంకి ఫోన్ చేశారు. నేను పరిగెట్టుకుని వెళ్ళానండి. ఏమైందని చెప్తే, ఇలాగా మీ బాబుకి సీరియస్గా ఉంది, ఏదో చిన్న బ్లీడింగ్ అయింది, ఇంటర్నల్ ఇంటర్నల్ ఏదో బ్లీడింగ్ అయింది, తర్వాత కేజీహెచ్కి తీసుకెళ్ళాలి అని చెప్పేసి, పల్స్ కూడా తగ్గిపోయింది, బ్రీ హార్ట్ బీట్ కూడా తగ్గిపోయింది, ఒళ్ళు చల్లబడిపోయింది అని చెప్పారు. వాళ్ళు అనుకుంటుంటే అది చెప్పారండి అంతే. మేము ది- ఇప్పుడు అడ్మిట్ చేస్తాం, రిఫర్ చేస్తాం అనేసి ఆల్రెడీ వాళ్ళు ఏదో కొంచెం ఏదో ప్రెషింగ్ చేసి బాబుకి ఏదో మాన్యువల్గా చిన్న ఆక్సిజన్ పెట్టేసి, పై మూతికేమో సిలిండర్ పెట్టి ఆక్సిజన్ పైప్ పెట్టేసి అక్కడికి తీసుకెళ్ళిపోయారండి. ఐదు నిమిషాల్లో కేజీహెచ్కి తీసుకెళ్ళిపోయారు. అంటే ఒంటి గంట ప పది నిమిషాల కల్లా అక్కడ తీసుకెళ్ళారండి.
సరే, ఇప్పుడు ఏంటి కోరుకుంటున్నారు? మీ డిమాండ్ ఏంటి?
డిమాండ్ ఏది కాదండి, ఇలా నిర్లక్ష్యంగా వదిలేయకూడదు.
మొత్తం అంతా నిర్లక్ష్యంగానే
మీరు చేయలేకపోతే చేయలేదని చెప్పాలి డాక్టర్స్.
డాక్టర్లు డ్యూటీలో లేనిది, నేను మాట్లాడతాను. డాక్టర్లు డ్యూటీలో లేనిది డ్యూటీలో ఉన్నట్టు వాళ్ళు రాయడం. ఇప్పుడు సీసీ ఫుటేజీలు ఉంటాయి కదా, వాళ్ళు డ్యూటీలో ఉన్నది ఏందో తెలుస్తుంది. రాత్రి సిస్టర్స్ ఉన్నారా, డాక్టర్స్ ఉన్నారా, అది ఎంక్వైరీ చేయాలి, అది చూడాలి.
ఇప్పుడు వచ్చి ఎవరు రాలేదండి డాక్టర్లు. డాక్టర్ ఒక్క డాక్టర్ కూడా రెస్పాన్స్ తీసుకోవట్లేదు.
తర్వాత అసలు బాధ్యతగా చూడట్లేదు. ఇప్పుడు ఇప్పుడు పది మంది ఉన్నారు అనుకోండి, అక్కడ ఏది ఇది పెట్టి ఆక్సిజన్ పెట్టి వంద మందిని తీసుకెళ్ళి ముప్పై మందిని పెడితే అక్కడ పిల్లలు చచ్చిపోరా, చనిపోరా? ఒకసారి చెక్ చేయండి పదండి.
ప్రతి డాక్టర్ కూడా ఏదో వచ్చా ఉన్నామని చూసేస్తున్నారు కానీ ఎవడో ఉండట్లేదు ఇక్కడ.
ఇప్పుడు వచ్చి రెస్పాన్స్ అవ్వలేదండి ఎవరు కూడా.
అందరూ కూడా.